AP CM chandrababuను తెలంగాణలో కేసీఆర్ ఎంతగా అవమానించారో అందరికీ తెలుసు. రాజకీయ వైరం కాకుండా జగన్తో ఉన్న దోస్తీతో hyderabadలో ఉన్న chandrababuకు సంబంధించిన సమావేశాలకు అనుమతులుండేవి కాదు. బాబు అరెస్టు సమయంలోనూ నిరసనలకు అనుమతి లేదని ఆనాటి కేసీఆర్ సర్కారు అణిచివేసిన ఘటనలు కూడా తెలిసిందే. కానీ పరిస్థితులు మారాయి. ఎక్కడైతే అవమానించబడ్డామో అక్కడే తలెత్తుకుని నిలబడాలన్నట్టు chandrababu ఇదే hyderabadలో భారీ ర్యాలీతో స్వాగతం చెప్పబోతున్నాయి టీడీపీ శ్రేణులు. అవును, ఢిల్లీ పర్యటనలో ఉన్న ఏపీ cm chandrababu ఈ రోజు సాయంత్రం hyderabadకు రానున్నారు. దీంతో ఆయనకు ఘన స్వాగతం పలకాలని భావిస్తున్న టీడీపీ బేగంపేట నుండి chandrababu నివాసం వరకు ర్యాలీకి అనుమతి కోరింది. దీంతో షరతులతో కూడిన అనుమతి ఇచ్చారు hyderabad పోలీసులు. సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ర్యాలీ నిర్వహించేందుకు అనుమతిచ్చారు. ర్యాలీ బేగంపేట విమానాశ్రయం నుంచి బయలుదేరి P&T junction, Begumpet flyover, Prajabhavan, Panjagutta flyover, Mukaranja మీదుగా బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 2లోని ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కు చేరుకుంటుంది. కొద్ది నిమిషాల పాటు chandrababu అక్కడ ఆగనున్నారు. తెలంగాణ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తారు. అనంతరం స్వాగత ర్యాలీ జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 65కి చేరుకుంటుంది. ఈ ర్యాలీకి అనుమతి ఇవ్వాలని తెలంగాణ టీడీపీ ప్రధాన కార్యదర్శి అజ్మీరా రాజు నాయక్ దాఖలు చేసిన దరఖాస్తుకు hyderabad పోలీసులు షరతులతో కూడిన అనుమతిచ్చారు. ర్యాలీలో డ్రోన్లు, ఫ్లయింగ్ కెమెరాలు ఉపయోగించరాదని పోలీసులు స్పష్టం చేశారు. వాహనాల రాకపోకలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని సూచించారు. నిర్ణీత గడువులోగా ర్యాలీని ముగించాలని సూచించారు. 50 కార్లు, 150 బైకులతో ర్యాలీకి అనుమతుండగా అభిమానులు భారీగా తరలివచ్చే అవకాశం ఉంది. ఇదిలా ఉండగా రేపు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో chandrababu సమావేశం కానున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.